హాయ్ అండి, మల్లెపువ్వుల సీజన్ అయితే వచ్చేసింది కదా. చూసారా, చక్కగా చెట్టు నిండా పువ్వులు అనేవి పూసాయి. మీకు కూడా నాలాగే ఇలా చెట్టు నిండా పువ్వులు పూయాలంటే ఏం చెయ్యాలో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చూడండి.
మల్లె పువ్వులు అనేవి మనకి ఎక్కువగా మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లోనే ఎక్కువ పూస్తాయి కదండి. మీరు కనుక కొత్త మొక్క నాటుకున్నారనుకోండి, జనవరిలోనే తీసుకొని నాటుకోండి, మీకు మార్చ్ కల్లా ఫ్లవరింగ్ వస్తుంది. ఇన్ కేస్ మీది పాత మొక్క అయిందనుకోండి, ఫిబ్రవరిలో నేను చెప్పినట్టుగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పువ్వులు అనేవి పూస్తాయండి పక్కా. అంటే కొంచెం పువ్వులు కాదండి, ఇలా చెట్టు నిండా ఎక్కువ పువ్వులు పూస్తాయండి. ముందుగా మల్లి చెట్టు ఉంటుంది కదండి, వాటి యొక్క కొమ్మలు కట్ చేసేసుకోండి. పైన కొమ్మలన్నీ ఇలా బాగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఆకులు ఉంటాయి కదండి, చెట్టు మొత్తం ఒక్క చిన్న ఆకు ఉంచకుండా మొత్తం తీసేసుకోండి. కింద నుంచి పై వరకు అసలు ఏమేమి ఆకులు ఉంటాయి మొత్తం ఇలా తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఇగోండి చెట్టు ఇలా ఉంటుంది కదా.
నేనైతే నా పాత మొక్కని మళ్ళీ రీప్లాంట్ చేసుకుంటున్నాండి. మీరు కొత్తగా వేసుకున్నా సరే ఇలా ఫాలో అవ్వండి. ఒక గోళం తీసుకొని దాంట్లో కొన్ని కొబ్బరి చిప్పలు వేసుకోండి. వెజిటేబుల్ వేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసేసుకోండి. మీ దగ్గర ఇన్ కేస్ వెజిటేబుల్ వేస్ట్ లేకపోతే స్కిప్ చేయండి. ఇందులోనే నీమ్ కేక్ వేసుకోవాలండి, అదే వేప పిండి అండి. వేప పిండి చల్లుకోవడం వల్ల వీటికి కింద నుంచి పురుగులు అనేవి పట్టవండి. ఇందులో నేను
ఆవు ఎరువులు కూడా వేసుకున్నానండి. ఆవు ఎరువులు వేసుకోవడం వల్ల చెట్టుకి కొంచెం బలంగా ఉంటుందండి. దీంట్లో మొక్క పెట్టేసుకొని ఇలా నాటుకోవాలండి. మీకు కావాలంటే దీనిలోనే ఇంకా కోకోపిట్ వేసుకోవచ్చు. దానివల్ల కూడా దీనికి చెట్టు గ్రో అవ్వడానికి బాగా హెల్ప్ అవుతుందండి. నేను ఇది వేసుకొని జస్ట్ వన్ మంత్ అవుతుందండి. వన్ మంత్లో చెట్టు మొత్తం చూసారా ఇలా ఫ్లవరింగ్ అయితే వచ్చిందండి. ప్రతి సంవత్సరం నేను ఇలానే చేస్తానండి. ఇంకా మే రాగానే, అదే సారీ మార్చి రాగానే ఆకులన్నీ తీసేసి కొత్తగా మళ్ళీ మట్టి అవన్నీ వేసుకుంటే నాకు వన్ మంత్లోనే రిజల్ట్ అనేది ఇలా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి, పక్కా ఇది వర్కౌట్ అవుతుందండి. నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. కిందనే వేసుకోక్కర్లేదండి, గోళంలో వేసుకున్నా సరే మనకి మల్లె చెట్టు అనేది చక్కగా బ్రతుకుతుంది. ఇంకో టిప్ ఏమంటే, ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదండి, అవి పారేయొద్దండి. పారేయకుండా ఈ చెట్టు యొక్క మొదలలో వేసేసుకోండి. ఇన్ కేస్ ఇంకోటి ఏమిటంటే, ఉల్లిపాయ తొక్కలు ఒక బకెట్ నిండా నీళ్ళు ఈ రెండు కలుపుకొని రాత్రి అలా కలుపుకున్నారనుకోండి, పొద్దున వరకు వదిలేయండి ఆ నీళ్ళు అలా మూత పెట్టేసి. ఆ నీళ్ళు కూడా ఉదయం మల్లె మొక్కకు వేసుకుంటే చెట్టు అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి పువ్వు సైజు కూడా పెరుగుతుందండి. దానివల్ల అంటే బలంగా పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి. ఈ టిప్ కూడా వర్కౌట్ అవుతుందండి. ఇవన్నీ మీరు ఫాలో అయ్యి ఎలా ఉందో కూడా నాకు చెప్పండి రిజల్ట్.